ప్రాణం పోసే వైద్యురాలిని అతి క్రూరంగా అత్యాచారం చేసి హతమార్చడం సభ్య సమాజం తలదించుకునే ఘటన అని మెడికవర్ ఆసుపత్రి వైద్యులు, వైద్య బృందం, సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిబిఐతో విచారణ చేపట్టి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కలకత్తా ఆస్పత్రిలో విధుల్లో ఉన్న వైద్యురాలిపై ఆగస్టు 14 అర్ధరాత్రి అలసిపోయి నిద్రిస్తున్న వైద్యురాలిపై జరిగిన అమానుష అత్యాచార హత్య ఘటనను నిరసిస్తూ మెడికవర్ ఆసుపత్రి వైద్య బృందం ఆధ్వర్యంలో వైద్య సేవలు బహిష్కరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్ల తీరును నిరసిస్తూ నిరసన ర్యాలీ, కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. ఈ ర్యాలీ హైదరాబాద్ రోడ్డులోని మెడికవర్ ఆస్పత్రి ఓపి విభాగం నుండి పురవీధుల గుండా కొనసాగించి ఎల్లమ్మగుట్టలోని మెడికవర్ ఆసుపత్రి వద్ద బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరును నిరసిస్తూ వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్స్ వైద్యులు, వైద్య బృందం, హాస్పిటల్ ఇన్ఛార్జి స్వామి, వైద్యులు, సిబ్బంది మాట్లాడుతూ ఇలాంటి అమానవీయమైన సంఘటనతో దేశం విస్తుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆగస్టు 14వ తేదీ జరిగిన సంఘటన అందరిని కలిచివేసిందన్నారు. అత్యంత హేయమైన ఈ ఘటనకు కారకులైన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. నేడు దేశమంతా ఏకమై సమైక్య గళం వినిపిస్తున్నది. భవిష్యత్లో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఈ దారుణకి ఒడిగట్టిన వారిని శిక్షించాలి. ఆ బంగారు తల్లి ఆత్మ శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తున్నట్టు వారు తెలిపారు.
No duty! No safety! We want justice! We want justice! No safety! No duty! Justice! We want justice! Panista! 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 We want justice! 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 We want Want justice! No safety! No duty! No safety! No duty! Protect those who protect you. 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 Punish the No safety! No duty! No safety! No duty! No safety! No duty! Medicover stands for Medicover stands for We want justice! Her pain! Her pain! Her pain! Her pain! No safety! No duty! No safety!
అయిన ఇన్సిడెంట్ మాకు చాలా బాధగా ఉంది. ఉమెన్కి వర్కింగ్ ప్లేస్లో కూడా సేఫ్టీ లేదు అనేది చాలా సిగ్గుచేటైన విషయం. సో మేము ఆమెకు సపోర్ట్ చేస్తూ ఈరోజు ఇక్కడ నిజామాబాద్ మెడికవర్ నుంచి ర్యాలీ చేస్తున్నాము. చేయాలి, మాకు న్యాయం జరగాలి. ఈరోజు తను, బట్ రేపు ఇంకా ఆ ప్లేస్లో ఎవరైనా ఉండే ఛాన్స్ ఉంది. సో మాకు ఖచ్చితంగా దీనికి న్యాయం గవర్నమెంట్ ఇవ్వాలని మేము మాట్లాడుతున్నాం.
కలకత్తాలో ఎక్కడైతే వర్క్ ప్లేస్లో సెకండ్ ఇయర్ పీజీ రేప్ చేసి మర్డర్ చేయడం జరిగిందో, అది జరిగి ఇప్పటికీ 9 రోజులు అవుతుంది. 9 రోజులు అయినా కూడా ఇంకా ఎవరైతే రేప్ చేశారో వాళ్ళని ఇంకా పట్టుకోవడం జరగలేదు. ఇంకా పనిష్మెంట్ ఇంకా లేట్ అవుతుంది. ఎప్పుడైతే పనిష్మెంట్ కానీ జస్టిస్ డిలేడ్ అవుతుందో అది ఆల్మోస్ట్ న్యాయం జరగనట్టే. సో గవర్నమెంట్ ఇప్పటికైనా తొందరగా స్పందించి తొందరగా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం మా సైడ్ నుంచి.
Justice delayed is justice denied అంటారు. సో ఇది లేట్ అయ్యే కొద్దీ ఇంకా చాలామంది మెంటల్ బ్రేక్ డౌన్ అవటం, వర్క్ ప్లేస్లో చాలామందికి సేఫ్టీ లేదు అనే స్టేట్మెంట్ అనే ఫీలింగ్ వర్క్ ప్లేసెస్లో ఉన్న విమెన్కి కానీ వర్క్ ప్లేసెస్లో వర్క్ చేసే అందరూ స్టాఫ్ అందరికీ వెళ్తుంది. So as early as possible ఈ కేసుకి ఒక కంక్లూజన్ రావాలని, అలాగే మన లాస్లోనే డాక్టర్స్కి, హాస్పిటల్స్కి, హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్ అందరికీ సేఫ్టీని ఇప్పుడు మనకి రీసెంట్గా చూస్తున్నాం. భారతీయ న్యాయ సంహితలో కొత్తగా ఇంక్లూడ్ చేసిన లాస్ని కొన్ని రిఫార్మ్స్ తీసుకొని వచ్చి డాక్టర్స్కి, వర్క్ హాస్పిటల్స్లో ఉన్న స్టాఫ్కి సేఫ్టీ ఇంకా ప్రొవైడ్ చేయాలని గవర్నమెంట్ని కోరుతున్నాం.
మౌమిత్ గారి పైన జరిగిన దాడికి మనము అందరం సంఘీభావం తెలుపుతూ మెడికవర్ హాస్పిటల్ నిజామాబాద్ తరఫున ర్యాలీ ప్రదర్శిస్తున్నాం. ఇలాంటి ఘటనలు చాలా దురదృష్టకరం. ఇట్లాంటి గవర్నమెంట్ చాలా బాధ్యత తీసుకొని ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు, ఇట్లాంటి పార్లమెంటరీ యాక్ట్ కావాలి. ప్రజలను కాపాడడానికి డాక్టర్లు ఉన్నారు. డాక్టర్లపైన దాడులు జరిగితే సమాజ బాధ్యత. ఇట్లాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద, ముఖ్యంగా గవర్నమెంట్ నడిపే నాయకులపైన ఖచ్చితంగా ఉంది. అది గుర్తెరిగి ముందుకు జరగాలని ఆశిస్తున్నాం. ఇది చాలా దురదృష్టకరం. ఇట్లాంటివి జరిగితే అసలు సమాజ బాధ్యతకి గుర్తింపు లేనట్టు మనం భావించాల్సి వస్తుంది. Thank you.